నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. కుంభమేళపై ప్రతిపక్షాలు విపక్షాలు నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే వాళ్ళందరికీ గూబ గుయ్యమనేలాగా ఉత్తరప్రదేశ్ cm yogi adityanath మాట్లాడారు. కుంభమేళతో 3 లక్షల కోట్ల వ్యాపారం ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం వద్ద జరిగిందనే విషయాన్ని చెప్పారు. నీటిలో మల విసర్జనల సంబంధ కోలిఫామ్ బ్యాక్టీరియా సాధారణ స్థాయి కంటే అత్యధికంగా ఉందని, స్నానం చేయడానికి తగిన ప్రమాణాలకు అనుగుణంగా నీరు లేదని సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వెల్లడించింది. అయితే త్రివేణి సంగమం వద్ద నదిలో నీరు కలుషితమైందని సాగుతున్న ప్రచారాన్ని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanath ఖండించారు. బుధవారం ఆయన యూపీ అసెంబ్లీలో మాట్లాడుతూ కుంభమేళ గొప్పతనాన్ని పునరుద్ఘాటించారు. సనాతన ధర్మం, గంగా నది, భారతదేశం మహాకుంభమేళపై నిరాధార ఆరోపణలు చేస్తూ నకిలీ వీడియోలతో తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఇది ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానాలు చేసిన 56.25 కోట్ల మంది ప్రజల విశ్వాసాలతో ఆడుకోవడమే అని స్పష్టం చేశారు. త్రివేణి సంగమంలోని నీరు స్నానాలు చేయడానికే కాదు, తాగడానికి కూడా పనికొస్తుందని ఆయన స్పష్టం చేశారు. కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి సిపిసిబి ఫీకల్ బ్యాక్టీరియా నివేదిక తర్వాత కుంభమేళను కించపరిచేలా అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించారు. నీటి నాణ్యతపై యూపీపీసీబీ నిరంతరం పర్యవేక్షిస్తుందని చెప్పారు. సంగమంలోని నీరు పవిత్ర స్నానం చేసేందుకు అన్ని విధాలుగా అనుగుణంగా ఉందని ఆయన అసెంబ్లీ వేదికగా స్పష్టం చేశారు. సంగం పరిసర ప్రాంతాల్లోని అన్ని పైపులు, డ్రైన్లకు టేప్లు వేసి శుద్ధి చేసిన తర్వాతే నీటిని విడుదల చేస్తున్నామని చెప్పారు. ఉత్తరప్రదేశ్ కాలుష్య నివారణ బోర్డు నిరంతరం నీళ్ల శుద్ధిని పర్యవేక్షిస్తుంది. నివేదికల ప్రకారం నీటి యొక్క BOD 3 కంటే తక్కువగా ఉంది. ఆక్సిజన్ శాతం 8 నుంచి 9 వరకు ఉంది. కాబట్టి ఈ నీళ్లు స్నానం చేయడానికే కాదు, ఆచమనం చేసేందుకు కూడా పనికి వస్తాయని యోగి తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమాన్ని ఏ ప్రత్యేక పార్టీ లేదా ప్రభుత్వం నిర్వహించలేదు. ఇది సమాజానికి చెందింది. అయితే ప్రభుత్వం దానిని సులభాంతరం చేస్తోంది. ఈ కార్యక్రమానికి మద్దతు ఇవ్వడానికి మేము సేవకులుగా ఉన్నాము. పండుగకు ఇంకా 7 రోజులు మిగిలి ఉన్నాయి. ఈ మధ్యాహ్నం నాటికి 56 కోట్ల 26 లక్షల మంది భక్తులు ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలను ఆచరించారు. బుధవారం నివేదికల ప్రకారం సంగమం వద్ద నీటిలో బిఓడి పరిమాణం 3 కంటే తక్కువగానే ఉందని, డిజాల్వ్డ్ ఆక్సిజన్ అంటే DO 8 నుంచి 9% వరకు నమోదైందని యోగి వివరించారు. దీని ప్రకారం సంగమంలో నీరు స్నానానికే కాదు, ఆచమానానికి కూడా అనుకూలమేనని స్పష్టం చేశారు. మహాకుంభమేళలో ఇంకా 7 రోజులు మిగిలి ఉన్నాయని గుర్తు చేశారు. సనాతన ధర్మం, గంగామాత, భారత్ గురించి తప్పుడు ప్రచారం చేస్తే 56 కోట్ల మంది విశ్వాసంతో ఆడుకున్నట్లే అని ఆయన హెచ్చరించారు. మహాకుంభమేళలో గత నెలలో జరిగిన తొక్కిసలాటలో 30 మంది ప్రయాగ్రాజ్ వెళ్లే భక్తులు రద్దీ కారణంగా రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాటలో 18 మంది మరణించిన సంగతి తెలిసిందే. తొక్కిసలాట మృతుల కుటుంబాలకు, రోడ్డు ప్రమాదాల్లో మృతి చెందిన వారికి కుటుంబాలకు ఆయన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. దీన్ని కూడా రాజకీయం చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. వీటిపై పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మహాకుంభ మృత్యుకుంభని విమర్శించారు. దీనిపై yogi adityanath స్పందిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంపై రాజకీయాలు చేయడం ఎంతవరకు సముచితం? తొలి రోజు నుంచి మహాకుంభును వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఈ శతాబ్దంలో జరుగుతున్న కార్యక్రమంలో భాగస్వామ్యులు కావడం ఆనందంగా ఉంది. అందుకే తప్పుడు ప్రచారాలు పట్టించుకోకుండా ఈ ప్రపంచం ఈ దేశంలో పాల్గొంటోంది అని చెప్పారు. కాంగ్రెస్, ఎస్పీ, ఆర్జేడీ, టీఎంసీ నేతలు బాధ్యతారాహిత్యంగా వ్యాఖ్యలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ సనాతన ధర్మానికి సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించడం నేరమైతే తమ ప్రభుత్వం ఆ నేరాన్ని చేస్తూనే ఉంటుందని యోగి స్పష్టం చేశారు. ఇదిలా ఉండగా ప్రయాగ్రాజ్లో 3 లక్షల కోట్ల వ్యాపారాన్ని సృష్టించడం ద్వారా మహాకుంభమేళ దేశంలోనే అతిపెద్ద ఆర్థిక కార్యక్రమాల్లో ఒకటిగా మారిందని Confederation of All India Traders secretary general MP Praveen Khandelwal తెలిపారు. Kumbh ప్రారంభానికి ముందు 40 కోట్ల మంది ప్రజలు వస్తారని, సుమారు 2 లక్షల కోట్ల లావాదేవీలు జరుగుతాయని ప్రాథమికంగా అంచనా వేసినట్లు చెప్పారు. ఇప్పటికే వెల్లువలా తరలి వస్తున్న భక్తులను చూస్తుంటే ఈ నెల 26న కుంభమేళ చివరి రోజు నాటికి సంఖ్య 60 కోట్లు దాటుతుందని భావిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రయాగ్రాజ్తో పాటు దానికి 150 కిలోమీటర్ల పరిధిలో ఉన్న పట్టణాలు, నగరాల్లో కూడా గణనీయమైన వ్యాపార అభివృద్ధి జరిగిందని తెలిపారు. ఏదేమైనా కానీ మహాకుంభమేళంలో పాల్గొనే ప్రతి ఒక్కరూ తరిస్తుంటే అది చూసి కుళ్ళుకుంటున్న కొన్ని రాజకీయ పార్టీలు, రాజకీయ నేతలు మాట్లాడే వ్యాఖ్యలు ఆ పార్టీలు, ఆ వ్యక్తుల మీద అసహ్యాన్ని కలిగిస్తున్నాయి. ఇది ధర్మానికి సంబంధించింది, ప్రజలకు సంబంధించిన కార్యక్రమం. సో దీన్ని విమర్శించడం మానేసి దీనికి సేవకులుగా ఉందామంటూ yogi adityanath చెంపపెట్టు సమాధానాన్ని ఇచ్చారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి, ఈ ఛానల్ని ఇంకా మంచి మంచి కంటెంట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగిస్తాం. ముఖ్యంగా ఒక ఆఫీస్ స్పేస్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఛానల్కి కాల్ చేస్తున్న ఎంతో మందిని కలవడానికి ఒక అవకాశం ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్గా నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాం. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా గొంతుక ఏదైనా మా గొంతుకగా ఆర్ వాయిస్ ద్వారా వినిపిస్తాం. ప్రజా సమస్యలు 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.